తర్వాత చదువుతారు, యెహోవా నామమున ఆ రాళ్ల చేత యెహోవా నామమున బలిపీఠము కట్టించి కట్టెలను ఇలా ఉండవు సార్, ఎలాగెలాగా కట్టెలు చెప్పండి ఒకసారి, క్రమముగా పేర్చి, తర్వాత చదవరా, క్రమముగా పేర్చి. ఆగండి ఒకసారి, తలపాకెత్తండి. పడిపోయింది ఎవరు? బలిపీఠం. పాపంలో పడిపోయింది ఎవరు? ప్రజలు. బయలుదేవతను ఆరాధించింది ఎంతమంది? 450 మంది. అసలు ఎద్దుకేమైనా సంబంధం ఉందా? ఏమైనా ఎద్దుకు సంబంధం ఉందా? ఎద్దు ఏ పాపమైనా చేసిందో ఒడ్డు గడ్డి పచ్చగడ్డి తింటుంది తప్ప. అయినా సరే ఏ పాపము చేయని ఎద్దు పడిపోయిన బలిపీఠం కొరకు తునకలుగా కోయబడినట్టుగా, ముక్కలుగా కోయబడినట్లుగా, తన ప్రాణాన్ని అర్పించినట్లుగా, తన రక్తాన్ని చిందించినట్లుగా, బలిపీఠం మీద పెట్టబడినట్లుగా నా ప్రభుని యేసుక్రీస్తు ప్రభు కూడా పాపములో పడిపోయింది మనం అయితే, శోధనలో పడిపోయింది మనం అయితే, శాపగ్రస్తమైన బ్రతుకులో కొట్టుమిట్టాడుతుంది మనమైతే, ఏ పాపము చేయని ఆయన ప్రతి పాపము చేసిన మన కొరకు కలువరి సిలువలో రక్తపు ముద్దగా, బలి పశువుగా కలువరి సిలువలో మనందరి కొరకు అర్పించబడిన ఈ బలి పశువును బట్టి చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరచుదా. హల్లెలూయా. Let me repeat, let me repeat. ఏ పాపమైనా చేసిందా ఎద్దు? పాపం చేసింది ఎవరన్నా? ప్రజలు. గుడ్, బాగా చెప్పారమ్మా. నేనే పాపము చేసింది నేను, కానీ బలైపోయింది ఎద్దు. చూసారా, ఈ పడిపోయిన బలిపీఠము మహిమకరమైన బలిపీఠముగా మార్చబడ్డానికి కట్టింది మంచి పనుడని కాదు, అక్కడ ఎద్దు అర్పించబడింది కనుక. ఏ పాపము చేయని ఆ ఎద్దు పాపము చేసిన మనుషుల కొరకు తునకలుగా కోయబడింది కనుక సంగమా బలిపీఠము మండి బలిపీఠముగా మార్చబడింది. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇట్టి బలిపీఠముగా, హలో హలో, ఇట్టి బలిపీఠముగా మనము మండించబడాలంటే మన కొరకు బలి పశువుగా చేర్చబడిన యేసు ప్రభుకి మన హృదయమందు మనము చోటు ఇవ్వగలగాలి. ఆ పవిత్రమైన రక్తము చేత మన పాపములో కడుగబడినవుగా ఉంది. ఈ సోపుతో మన పాపములు కడగబడాలి, పవిత్రంగా చేయబడాలి, పవిత్రీకరణ చేయబడాలి. ప్రతిరోజు ప్రతిరోజు ఆ దేవుని యొక్క వాక్యములో, ప్రతిరోజు దేవుని ప్రశస్తమైన యవ్వన కాలపు రక్తములో మనల్ని మనము కడుక్కుంటూ ప్రతిరోజు హిమము కంటే అంటే మంచు వలె తెల్లగా మార్చబడే అనుభవంలోనికి మనం రాగలిగితే పడిపోయిన మన బలిపీఠము కాస్త మండే బలిపీఠముగా మార్చబడుతుంది. హల్లెలూయా. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు చెప్పనా తల్లి? కులాన్ని ఉద్ధరించడానికో మతాన్ని స్థాపించడానికో కాదో. యేసు ప్రభు ఎందుకు చెప్పనా? చీకట్లో, హలో, చీకట్లో చలగారిపోయిన మానవ బ్రతుకులకు మరలా మండించి ప్రభు తన నామ మహిమ కొరకు మనందరినీ ఓ బలమైన బలిపీఠముగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పాలి హల్లెలూయా. మీకు విషయం చెప్పనా? ఒక పిచ్చోడు పాట పాడితే మీరు ఎవరన్నా వింటారా? హలో, మన మధ్యలో మొన్నే ఎర్రగడ్డల మెంటల్ హాస్పిటల్ వచ్చిన పిచ్చి పుల్లయ్య గారు వచ్చి ఓ ప్రత్యేకమైన పాట పాడి, ఏ ఆగ పిచ్చి పుల్లయ్య గారు చాలా బాగా ఎవడన్నా అలగిస్తారా మీరు? కానీ 450 సంవత్సరాల క్రితం పిచ్చోడు పాట రాశాడు అన్న. ఎంత చెప్పండి ఒకసారి, చెప్పండి ఒకసారి. 50 సంవత్సరాల ఒక పిచ్చోడు పాట రాశాడు. ఆ పాట గొప్ప గొప్ప సేవకులు వచ్చిన ఆ పాటను బీట్ చేయలేకపోయారు. నేటి వరకు ఆ పాట రాస్తున్నారు, పాడుతున్నారు. ఆ పాట ఏంటో చెప్పనా? ఇమ్మానుయేలు రక్తము ఇంపైనయుటగు, ఓ పాపియందు ముల్గుము పాపంబు పోవును. ఇమ్మానుయేలు రక్తము ఇంపైనయుటగు. పాడండి. ఓ పాపియందు ముల్గుము పాపంబు పోవును. యేసుండు నాకు మారుగా ఆశీర్వంజావగా, శ్రీ యేసు రక్త మేపుడు స్రవించునా. హల్లెలూయా. మీరు ఏమనుకున్నారంటే అలాంటి సంగీత విద్వాంసులు రాశారు అనుకున్నారు కదా. కాదు అన్న, ఒక పిచ్చోడు రాశాడన్న ఈ పాటని. నేటికి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఆ పాట టాప్ 10లో అద్భుతమైన పాటలు పాడుతుంది. ఎందుకు చెప్పనా? యేసు రక్తంలో గొప్ప శక్తి ఉన్నది గనుక, మాడిపోయిన మన బలిపీఠాలని మండించే శక్తి ఆ రక్తమునకున్నది గనుక, ప్రశస్త రక్తమునకున్నది గనుక. హల్లెలూయా. అందుకని ఇక్కడ ఎద్దును వారు తునకలుగా కోసారు, ముక్కలుగా.